Hi all, welcome to AnuTrends4U channel. శారీకి పీకో ఫాల్స్ జిగ్జాగ్ ఏ సెట్టింగ్స్ పెట్టి ఎలా స్టిచ్ చేయాలనేది మాత్రమే ఈ వీడియోలో చూపిస్తాను. Full video picot stitching, falls stitching కావాలంటే నా ఛానల్లోనే అప్లోడ్ చేస్తున్నాను, కావాలంటే వెళ్ళి చూడండి. ఒక సిస్టరు మిషన్ సెట్టింగ్స్ చెప్పలేదని కామెంట్ చేశారు, అందుకనే ఈ వీడియో తీశాను. ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది పీకో పాదము, ఇది జిగ్జాగ్ పాదము. ఇప్పుడు ఫస్ట్ పీకో అనేది చేస్తున్నాను. చూపిస్తున్నట్లు పీకో ఫుట్ అనేది ఇలా సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టిచ్ లెంత్ అనేది ఈ సెట్టింగ్స్ వల్లే చేంజ్ అవుతుంది. చూపిస్తున్నట్లు ఇది ఇలా తిప్పుకొని 3 నెంబర్ మీద జరుపుకొని ఇలాగా సెట్ చేసుకోవాలి. చూపిస్తున్నట్లు ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు ఇది టైట్ చేసుకోవాలి. ఈ స్ప్రింగ్ అనేది ఇలాగా టైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ నెంబర్స్ అటు ఇటు జరగాలంటే కింద స్క్రూ ఉంటుంది. టైట్గా ఉన్నదాన్ని లూజ్ చేసుకొని ఈ పైన ఉండే యారో మార్క్ని ఇలా కరెక్ట్గా 3 అనే నెంబర్ మీద ఇలా పెట్టుకొని కింద స్క్రూని టైట్ చేసుకోవాలి. కరెక్ట్గా 3 మీద వచ్చేటట్టు ఇలా సెట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ అనేది ఇలా తీసుకోవాలి. కొంచెం లెంత్ అనేది తీసుకొని ఇలా జరుపు పెట్టుకోవాలి. నెక్స్ట్ క్లాత్ అనేది చూపిస్తున్నట్లు కొంచెం ఇలా వదులుకోవాలి. కొంచెం గ్యాప్ వదులుకొని చూపిస్తున్నట్లు క్లాత్ అనేది ఇలా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ సెట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూపిస్తున్నట్లు కొంచెం కొంచెంగా వదులుకుంటూ స్టిచ్ చేస్తూ రావాలి. ఎక్కువ క్లాత్ అనేది వదలకూడదు, లావుగా వచ్చేస్తుంది స్టిచ్ అనేది. నేను శారీ ఫుల్ స్టిచ్ చేసి చూపించట్లేదు, ఏ సెట్టింగ్స్ పెడితే ఏ స్టిచ్ ఎలా వస్తుందని మాత్రమే చూపిస్తున్నాను. శారీ ఫుల్ స్టిచ్చింగ్ కావాలంటే నా ఛానల్లోనే అప్లోడ్ చేసింది, కావాలంటే వెళ్ళి చూడండి. ఇలాగా స్టిచ్ చేస్తే ఇలా నీట్గా రావాలి. ఈ సెట్టింగ్స్ పెట్టి పీకో స్టిచ్ చేసిందంటే స్టిచ్ అనేది ఇలా నీట్గా వస్తుంది. ఎడ్జ్ సైడు ఇలా నీట్గా అనేది స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 2 సైడ్స్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది. నెక్స్ట్ ఫుట్ అనేది చేంజ్ చేసేసి శారీ ఫాల్స్ స్టిచ్ చేసేది చూపిస్తాను. ఈ ఫుట్ అనేది సెట్ చేసుకోవాలి. ఇలాగా థ్రెడ్ అనేది సేమ్ అలానే ఎక్కువ లెంత్ వదులుకోవాలి కంపల్సరీ. ఇక్కడ స్క్రూ అనేది లూజ్ చేసి ఇక్కడ 2కి కొంచెం క్రాస్గా యారో మార్క్ అనేది ఇలా రావాలి. నేను ఏ సెట్టింగ్స్ పెట్టి స్టిచ్ చేస్తానో అవే సెట్టింగ్స్ మీకు చూపిస్తున్నాను. సైడు ఇక్కడ టైట్ చేసుకోవాలి. ఇలాగా సెట్ చేసుకొని నెక్స్ట్ శారీ ఫాల్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫాల్స్ కింద సైడు ఒక కలర్ ఉంది, స్టార్టింగ్లో ఒక కలర్ ఉంది. సెంటర్లో ఉండే కలర్నే తీసుకొని స్టిచ్ చేస్తున్నాను. ఫాల్స్ అనేది స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్ అనేది ఫాలో అవ్వండి, నీట్గా ఉంటుంది ఫినిషింగు. కొంచెం ఒక పాయింట్ కూడా కాదు, కొంచెమే కొంచెము శారీ అనేది కొంచెం ముందుకు జరిపి ఫాల్స్ అనేది కొంచెం పైకి ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి, చూపిస్తున్నట్లు ఇలాగా. అప్పుడు స్టిచ్ మీద ప్రెషర్ పడదు, నీట్గా ఉంటుంది. చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ చేసుకోవాలి. శారీ పీకో ఎలా చేయాలనేది ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లోనే ఉంది, వెళ్ళి చూడండి. ఇలా స్టిచ్ చేస్తే ఇట్లా వస్తుంది, నీట్ ఫినిషింగ్ తోటి స్టిచ్చింగు నీట్గా. ఇలా కాకుండా ఇంకా సన్నంగా కావాలంటే ఇంకొక సెట్టింగ్ చూపిస్తాను. చాలామంది అడుగుతూ ఉంటారు ఇంకా సన్నంగా కావాలని. ఇక్కడ ఈ సెట్టింగ్స్కి చూపిస్తున్నట్లు ఇలా డౌన్కి ఇలా జరుపుకోవాలి, 2 మీదకి రావాలి ఇలాగా. ఇప్పుడు స్టిచ్ చేసిందంటే స్టిచ్ అనేది ఇంకొంచెం దాని మీద తక్కువ ఇలాగ వస్తుంది స్టిచ్ సన్నగా. చాలామంది కస్టమర్లు ఇలానే సన్నగా కావాలి స్టిచ్చింగ్ అనేది అడుగుతూ ఉంటారు. ఈ సెట్టింగ్స్ చేసిందంటే ఇలా వస్తుంది స్టిచ్చింగ్ నీట్ ఫినిషింగ్ తోటి. ఫస్ట్ స్టిచ్ చేసింది కూడా చూపిస్తాను సెట్టింగ్స్ మార్చకముందు ఇలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. Thanks for watching.